Hi hello welcome to ma inti ruchulu only vegetarian. ఈరోజు టేస్టీగా వెజ్ పులావ్ రెసిపీని ఉల్లి వెల్లుల్లి లేకుండా ఎలా ప్రిపేర్ చేసుకుందామో ఈ వీడియోలో చూద్దాము. అలాగే దీనికి కాంబినేషన్గా కీరా రైతాను కూడా చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ రెండింటి కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. ఉల్లి వెల్లుల్లి లేకుండా ఇలా రైతాను ప్రిపేర్ చేసుకోవచ్చు, అలాగే పలావ్ను కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ రెండింటి కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. ఈ టేస్టీ వెజ్ పలావ్ని ఎలా ప్రిపేర్ చేసుకుందామో ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్దాము. ముందుగా ఒక గ్లాస్ వరకు బాస్మతి రైస్ని తీసుకుని ఒక గిన్నెలోకి వేసుకుని మనం ఒక హాఫ్ అన్ అవర్ ముందుగా నానబెట్టుకుని ఉంచుకోవాలి. నేనైతే బాస్మతి రైస్తో చేస్తున్నాను. మీరు నార్మల్ సోనా మైసూరి రైస్తోనైనా కూడా చేసుకోవచ్చు. అదే సోనా మైసూరి రైస్తో చేస్తే కనుక ముందుగా నానబెట్టిన అవసరం ఉండదు. అదే బాస్మతి రైస్తో చేస్తే కనుక నానబెట్టుకోవాలి. ముందుగా వాటర్ పోసుకుని శుభ్రంగా 1-2 సార్లు కడిగి తర్వాత తగినన్ని వాటర్ వేసుకుని దీనిని అరగంట సేపు నానబెట్టుకోవాలి. తర్వాత మనం వెజిటేబుల్స్ని కూడా కట్ చేసుకుని పెట్టుకోవాలి. నేను తీసుకున్న వెజిటేబుల్స్ ఇవే: ఆలు, అలాగే క్యారెట్, చిక్కుళ్ళు, తర్వాత టమాటో, కారానికి తగినంత పచ్చిమిర్చి, ఒక 1 టీ స్పూన్ వరకు అల్లం పేస్టు. ఇంకా వెజిటేబుల్స్ మీకు నచ్చినవి తీసుకోవచ్చు. నేను ఈ వెజ్ పలావ్ కుక్కర్లో చేస్తున్నాను. కుక్కర్లో అయితే కనుక ఈజీగా అయిపోతుంది. ముందుగా కుక్కర్ తీసుకుని స్టవ్ పై పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుని తర్వాత 1 టీ స్పూన్ నెయ్యి, అలాగే 4 టీ స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఈ ఆయిల్ నెయ్యి కూడా హీట్ అయిన తర్వాత ఒక 10-15 వరకు జీడిపప్పు పలుకులను వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా నెయ్యి ఆయిల్ రెండు వేసుకోవడం వల్ల పలావ్ టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఈ జీడిపప్పు అంతా కూడా ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత దీనిని మనం ఒక ప్లేట్లోకి పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి ఒక ఇంచు దాల్చిన చెక్క ముక్క, ఒక 5 లవంగాలు, 4 యాలకులు, ఒక మరాఠీ మొగ్గ, అలాగే ఒక అనాస పువ్వు, తర్వాత ఒక జాపత్రి, అలాగే చిన్న జాజికాయ ముక్కను వేసుకోవాలి. అలాగే ఒక 2 లేదా 3 బిర్యానీ ఆకులు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకుని వీటిని అన్నిటినీ బాగా ఫ్రై చేసుకోవాలి. నేను మసాలాలు చాలా తక్కువగానే వేస్తున్నాను. ఇలా చేయడం వల్ల పిల్లలు కూడా ఇష్టంగా తింటారు కాబట్టి. ఇప్పుడు ఇవి ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ కూడా వేసేసుకోవాలి. బంగాళదుంపలు వాటర్ తీసేసి ఓన్లీ బంగాళదుంపలు ఒకటి వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా ఇలా వేసుకుని అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదండి, ఇవన్నీ కూడా ఇలా బాగా మిక్స్ అయ్యి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, ఒక 1 టీ స్పూన్ వరకు కారాన్ని వేసుకుని మిక్స్ చేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు హోమ్ మేడ్ గరం మసాలాను వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా ఇలా మిక్స్ చేసుకుని నెక్స్ట్ ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ కప్పు వరకు పెరుగును వేసుకోవాలి. పెరుగు ఆప్షనల్ అండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఈ పెరుగును కూడా అంతా కూడా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా అరగంట ముందుగా నానబెట్టుకుంచుకున్న బాస్మతి రైస్ని వాటర్ని డ్రైన్ చేసేసుకుని వేసుకోవాలి. వాటర్ ఏమీ లేకుండా ఓన్లీ రైస్ని ఒకటి వేసుకుని బియ్యం విరిగిపోకుండా జాగ్రత్తగా కలుపుకోవాలి. చూసారు కదండి, ఇదంతా కూడా ఇలా అంతా కూడా బాగా మిక్స్ అయ్యేటట్టుగా కలుపుకుని తర్వాత ఇందులోకి ఒక గుప్పెడు వరకు కొత్తిమీర అలాగే పుదీనా తరుగును వేసుకోవాలి. ఇప్పుడు మరలా ఒకసారి అంతా మిక్స్ చేసుకోవాలి. తర్వాత బియ్యంలోని చెమ్మంతా కూడా ఆరిపోయేంత వరకు మీడియం టు లో ఫ్లేమ్లో ఉంచుకోవాలి. బియ్యంలో తడంతా కూడా పోతేనే మనకు రైస్ పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. లేదంటే అందులోని వాటర్ మనం వేసుకున్న వాటర్కి ముద్దయిపోతుంది. ఇప్పుడు ఒక గ్లాసు రైస్కి 1.5 గ్లాస్ వాటర్ని వేసుకోవాలి. అదే మీరు నార్మల్ సోనా మైసూరి బియ్యం తీసుకుంటే కనుక 1:2 రేషియోలో తీసుకోవాలి. బాస్మతి రైస్ కాబట్టి 1:1.5 రేషియోలో నేను తీసుకున్నాను. ఇప్పుడు సాల్ట్ అన్నీ కూడా సరిపోయినాయో లేదో ఒకసారి చూసుకుని, లేదంటే సాల్ట్ని అడ్జస్ట్ చేసుకుని అంతా కూడా బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టేసుకుని ఒక 1 విజిల్ రానివ్వాలి. మనకు బాస్మతి రైస్ కాబట్టి 1 విజిల్ సరిపోతుంది. అదే నార్మల్ రైస్ అయితే కనుక 3 లేదా 4 విజిల్స్ రానివ్వాలి. ఈలోపు మనం కీరా రైతాను కూడా ప్రిపేర్ చేసేసుకుని ఉంచుకుందాము. దీనికోసం ఒక కీరాని తీసుకుని ముందుగా తొడుములు కట్ చేసేసుకుని తొక్కను పీల్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇలా తొక్కను అంతా కూడా పీల్ ఆఫ్ చేసేసుకున్న తర్వాత మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కీరాను ఇలా ముక్కలుగా కట్ చేసుకుంటే మనం తినేటప్పుడు పంటి కింద నలుగుతూ టేస్ట్ బాగుంటుంది. ఇష్టం లేని వాళ్ళు ఈ కీరాని గ్రేట్ చేసేసుకుని అయినా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మనకు నచ్చిన సైజులో మరీ పెద్దవి కాకుండా చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే బాగుంటుంది. చూసారు కదండి, ఇలా ముందు చీలికల్లా చేసుకుని తర్వాత మనకు నచ్చిన సైజులో కట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇదే ప్రాసెస్లో మనకు ఎంతైతే కీరా కావాలో అంత కీరాను కూడా కట్ చేసేసుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు కీరా రైతా కోసం పెరుగుని తీసుకోవాలి. ఈ పెరుగు మనకు కమ్మగా చిక్కగా ఉంటే కనుక రైతా బాగుంటుంది. చూసారు కదండి, ఎంత చిక్కగా ఉండాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న కీరా ముక్కలు, అలాగే కొత్తిమీర తరుగు, 2 లేదా 3 పచ్చిమిర్చిని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ కీరా రైతా మనకు పలావ్లోకే కాదు, ఉత్తినే ఇలా సలాడ్గా కూడా తినేయవచ్చు. చాలా టేస్టీగా అనిపిస్తుంది. అంతేనండి, ఎంతో సింపుల్గా కీరా రైతా రెడీ అయిపోయింది. ఈలోపు మనకు కుక్కర్ కూడా విజిల్ వచ్చి విజిల్ కూడా చల్లారి ఉంటుంది. విజిల్ బాగా చల్లారి ఒక 5 నిమిషాలు అలా పక్కన ఉంచేసిన తర్వాత మనం మూత తీసి అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. వేడి మీద కొద్దిగా ముద్దగా ఉన్నా కూడా కొద్దిగా చల్లారితే కనుక పొడి పొడిగా వచ్చేస్తుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా వెజ్ పులావ్ రెడీ అయిపోయింది. చూసారు కదండి, ఉల్లి వెల్లుల్లి లేకుండా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగా కుదిరింది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. చూసారు కదండి ఎంత పొడి పొడిగా వచ్చేసిందో. ఇప్పుడు దీనిని సర్వింగ్ ప్లేట్లోకి పెట్టేసుకుని వేడివేడిగా సర్వ్ చేసేసుకోవడమే. ఈ వెజ్ పులావ్ సర్వ్ చేసుకున్నప్పుడు మనం ముందుగా తయారు చేసుకున్న కీరా రైతాను కూడా పెట్టుకుని సర్వ్ చేయడమే. మనం తక్కువ మసాలాలతో టేస్టీగా ఈ వెజ్ పులావ్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మీకు ఇంకా మసాలాలు ఎక్కువ కావాలి అనుకుంటే కనుక నేను వేసుకున్న క్వాంటిటీకి పెంచుకుని వేసుకోవడమే. ఇలా అయితే కనుక మైల్డ్గా ఉంటుంది. ఇప్పుడు ఫైనల్గా మనం ముందుగా ఫ్రై చేసుకున్న జీడిపప్పుని గార్నిష్గా వేసుకుని ఇలా కీరా రైతాతో మనం సర్వ్ చేసుకోవడమే. చూసారు కదండి ఎంత కలర్ఫుల్గా ఉందో. అలాగే నచ్చితే కనుక ఒక అరబద్ద నిమ్మరసాన్ని కూడా ఇలా పిండి తీసుకోవచ్చు. ఇలా చేసుకోవడం వల్ల చాలా సింపుల్గా టేస్టీగా మన లంచ్ రెడీ అయిపోతుంది. ఇది లంచ్లోకైనా డిన్నర్లోకైనా కూడా తీసుకోవచ్చు. మరిన్ని మంచి మంచి టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. మీకు ఇంకా ఏమైనా వెజిటేరియన్ రెసిపీస్లో వెరైటీగా, హెల్తీగా, టేస్టీగా, సింపుల్గా కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి. Thanks for watching.